నమస్తే, welcome to metro Udayam news. వరంగల్ జిల్లా కలెక్టర్అదేశాను సారం ఈ సీజన్లో 190 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి పర్వతగిరి, రాయపర్తి, వర్ధన్నపేట మండలంలోని రైతుల వద్ద వరి ధాన్యంను వేగవంతంగా కొనుగోలు చేస్తున్నామని జిల్లా మార్కెటింగ్ అధికారి పి ప్రసాదరావు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏ గ్రేడ్ ధాన్యంకు 20,223 కాగా సి గ్రేడ్కు 20,183 మద్దతు ధరను చెల్లిస్తూ రైతుల అకౌంట్లో డబ్బులు జమ అయ్యే విధంగా చేస్తున్నామని అన్నారు. అలాగే ధాన్యం కొనుగోలుకు కావాల్సిన కంఠాలు, మైచర్ మిషన్లు, టారఫన్ షీట్స్, మంచినీటి వసతి, హమాలీ రవాణా అన్ని సదుపాయాలు నిర్వాహకులకు కల్పిస్తున్నామని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కార్యదర్శి ఎం శ్రీనివాసరాజు, సిబ్బంది పాల్గొన్నారు.
సుమారుగా 70,000 మెట్రిక్ టన్నులు రైతు సోదరుల నుంచి కొనుగోలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఓపీఎంఎస్ ద్వారా ఎంట్రీ చేసి రైతులకి తక్షణమే చెల్లింపులు జరిగే విధంగా అధికారులందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. పౌర సరఫరాల శాఖ, వ్యవసాయ శాఖ, సహకార శాఖ, మార్కెటింగ్ శాఖ సహకారం సమన్వయంతో రైతు సోదరులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులందరూ కూడా కలెక్టర్ గారి ఆదేశానుసారం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రావు, డిస్ట్రిక్ట్ మార్కెటింగ్ ఆఫీసర్, వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లాలో ఈ యాసంగి సీజన్లో కలెక్టర్ గారు ధాన్యం కొనుగోలు కేంద్రాలు 207ను నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు 190 కేంద్రాలు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలకు కావాల్సినటువంటి ఎంఎస్పి ఎక్విప్మెంట్ మార్కెటింగ్ శాఖ సమకూరుస్తుంది. ఎంఎస్పి ఎక్విప్మెంట్ టార్పాలిన్స్ కానివ్వండి, ప్యాడీ క్లీనర్లు, మాయిశ్చర్ మీటర్లు, ఎలక్ట్రానిక్ వేయింగ్ స్కేల్స్ అన్నీ కూడా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ కొనుగోలు కేంద్ర నిర్వాహకులకు అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మన జిల్లాలో మొదటి దశలో వర్ధన్నపేట, పర్వతగిరి, రాయపర్తి ఏరియాలో ధాన్యం కొనుగోలు కేంద్రం లో వేగవంతంగా కొనుగోలు జరుగుతున్నాయి. రైతులు కూడా ప్రభుత్వం నిర్ణయించినటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించి మద్దతు ధర పోయి అమ్ముకొని వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను రైతు సోదరులను కోరడం జరుగుతుంది.